హాయ్ గైస్, అందరికీ హ్యాపీ హోలీ. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అండ్ ఇప్పుడు ఆపేశాను. అండ్ దానికి మీ అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ. మీరు ఎవరైనా ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే అవి చూసి ఎంకరేజ్ అవ్వకండి అండ్ ఈజీ మనీకి అలవాటు పడద్దు. ఆ యాప్స్ ఏమైనా ఉంటే డిలీట్ చేసేసేయండి అండ్ వాళ్ళని ఫాలో కూడా అవ్వద్దు. సో అందరికీ thank you and once again sorry.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ బెట్టింగ్ యాప్స్. తెలుసో తెలియకో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ కాంటెంట్ క్రియేటర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు చేస్తే చేశారు, కనీసం మీరైనా ఆ బెట్టింగ్ యాప్స్ని ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ మీరు బెట్టింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకున్నా కానీ వాటిని డిలీట్ చేసేయండి. ముందుగా బెట్టింగ్ యాప్స్ మీకు బోల్డంత డబ్బుని కష్టపడకుండా ఇస్తున్నాం అని చెప్తారు. ఆ తర్వాత మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ స్వాహా చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్ని నమ్ముకుని చాలామంది జీవితాలను కోల్పోతున్నారు, సూసైడ్లు చేసుకుంటున్నారు. దయించి ఇప్పటి వరకు ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళు ఇక మీద ప్రమోట్ చేయకుండా ఉండండి. అలాగే మీరు కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం మానేయండి, ఎంకరేజ్ చేయకండి.